సదాశివపేట పట్టణంలోని సిద్దాపూర్ కాలనీలో గత 7 సంవత్సరాల నుంచి పూరి గుడిసెలు వేసుకుని అక్కడే నివాసం ఉంటున్న వారికి పొజిషన్ పట్టాలు మంజూరు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా అనంతరం ఆర్ఐ అనంతయ్యకి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం తాజుద్దీన్ మాట్లాడుతూ గత 7 ఏళ్ల క్రితం సిద్దాపూర్ కాలనీలో పూరిపాక వేసుకుని అక్కడే నివాసం ఉంటున్న ప్రజలకు పట్టాలు రాక అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నా నేటికి వారికి పట్టాలు మంజూరు కాలేదు. గత బీఆర్ఎస్ హయాంలో అనేక దఫాలుగా విన్నపాలు చేసినప్పటికీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదని, ప్రస్తుతం రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వ హయాంలోనైనా ఇక్కడ నివాసం ఉంటున్న పూరి గుడిసె వాసులకు పొజిషన్ పట్టాలను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఐ డిమాండ్ చేస్తుంది. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పాఫీ ఎంఏ రెహమాన్, సిపిఐ మండల కార్యదర్శి పాండు అనసూయ, బీకేఎంయు కార్యదర్శి తుమ్మపూడి బుజ్జమ్మ, సిపిఐ నాయకులు రజని, సరస్వతి, గంగమ్మ, శివలీల, పూలమ్మ, దేవి, బిపాష, యాకూబ్ అలీ, ఏఐటియుసి మండల కార్యదర్శి శంకరప్ప, ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. అందుకని మేము ఏం చేస్తున్నామంటే ఈరోజు మరొక్కసారి సదాశివపేట సిపిఐ పట్టణ మండల సమితి ఆధ్వర్యంలో మరొకసారి ఈ ప్రభుత్వానికి మనం వినతి పత్రం ఇస్తున్నాం. ఎందుకంటే మనం దాదాపు ఇచ్చి కూడా దాదాపు 5-6 నెలలు మళ్ళా ఈ ప్రభుత్వం ఎలాంటిదంటే ఏ ప్రభుత్వం అయినా సరే మనం ఖాళీ ఊరుకున్నాం అనుకోండి, వీళ్ళందరికీ ఏ సమస్య లేదు, ఏం లొల్లి పెట్టలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి మనం సిపిఐగా మళ్ళీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, అయ్యా గత ప్రభుత్వం ఇవ్వలేదు, మీరు మాకు హామీ ఇచ్చిండ్రు, హామీ ఇచ్చిన విధంగానే మాకు పొజిషన్లో సిద్ధపూర్ కాలంలో పొజిషన్ల వారికి ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలతో పాటు ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేసుకుంటూ, అలాగే మరి ఈ పోరాటం ఇంతతో ఆగదు. మరి మళ్ళా 4-5 రోజులల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు, మహిళలకు, మహిళా కార్మికులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఇప్పుడు అలాగే మా సహచర మిత్రుడు, సభ్యులు షఫీ అహ్మద్ గారు కూడా వచ్చారు, వారు కూడా మాట్లాడుతున్నారు కోరుతున్నాను.
మీరా ఫోన్ చేసింది?
కామ్రేడ్స్, మనము సిద్ధాపూర్ కాలనీలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నాం. గత 7-8 సంవత్సరాల నుండి మనం గుడిసెలు వేసుకొని నివసిస్తున్నప్పటికీ పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి వందల దఫాలుగా అర్జీలు పెట్టుకున్నప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించలేదు. పేదలకు ఇళ్ల స్థల పట్టాలు ఇవ్వాలని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నప్పటికీ ఆ ప్రభుత్వంలో చలనం లేకపోయింది. కాకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ హామీ ఇచ్చింది కాబట్టి ఎన్నో హామీలను నెరవేర్చుకుంటూ వస్తుంది కాబట్టి అలాగే మాకు ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పిన హామీని నెరవేర్చుకొని తొందరగా ఎవరైతే పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్లో ఉన్న వారి అందరికీ ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని కోరుతూ, అలాగే ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలాగా ఈ పేదలను విస్మరిస్తే మళ్ళా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున జనాలను సమీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తూ మళ్ళొక్కసారి ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. అయ్యా, మీరు ఇక్కడ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ పేదవాళ్ళే కాబట్టి పేదవాళ్లకు ఆదుకుంటామని మీరు హామీ ఇచ్చారు కాబట్టి తొందరగా వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
గారికి ధన్యవాదాలు. అలాగే మరో ముఖ్య అతిథి మన మండల కార్యదర్శి పాడు గారు కూడా మాట్లాడుతుని కోరుతున్నాను. మాట్లాడు.
అదే ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలకి, చిన్నలకి అందరికీ లాల్ సలాం. అదే గత సిద్ధాపురం కాలనీలో 7 సంవత్సరాల నుంచి మనం గుడిసెలు వేసుకున్నాము. దాని గురించి పొజిషన్లు ఉన్న వారికి పొజిషన్ పట్టాలు ఇవ్వాలని ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అలాగే కాంగ్రెస్ చెప్పిన హామీలన్నీ నెరవేర్చి మనకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే పాండు గారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి మరో ముఖ్య నాయకుడు మన సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రెహమాన్ గారు వచ్చారు. వారు కూడా మాట్లాడుతున్న కోరుతున్నాను.
కామ్రేడ్, గత 7 సంవత్సరాల నుండి మనం సిద్ధాపూర్ కాలనీలో గుడిసెలు వేసుకుని నివాసం ఉంటా ఉన్నాము. ఇంతకుముందు నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు చాలా క్లుప్తంగా మాట్లాడడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మనందరికీ పట్టా సర్టిఫికేట్లు ఇస్తానని చెప్పి మనకు మోసం చేసింది. ఆ తరుణంలో అనేక సందర్భాలలో కలెక్టరేట్ కానివ్వండి, తహసీల్దార్ ఆఫీసు కానివ్వండి, అనేక సార్లు మనము వినతి పత్రం ఇవ్వడం జరిగింది, మన నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయినప్పటికీ ఆ ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. మరి ఈరోజు తెలంగాణను పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ నిర్మాణం కానివ్వండి, పట్టా నిర్మాణం ప్రతిష్టాత్మకంగా చేపడతా ఉన్నది. అందులో భాగంగానే మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏంటిదంటే గత 7 సంవత్సరాల నుంచి సిద్ధాపూర్ కాలనీలో నిరుపేదలు గుడిసెలు వేసుకొని ఎండనక వాననక చలి అనక వీటన్నిటిని తట్టుకొని గుడిసెలు వేసుకొని నివసిస్తూ ఉన్నారు. మరి వీరందరినీ దృష్టిలో ఉంచుకొని పట్టా సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి 10 ఏళ్లలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరప్రాయంగా రేషన్ కార్డులు ఇస్తున్నటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నది. ఆ కార్యక్రమంలో తహసీల్దార్కు కానివ్వండి, ఎంపీడీఓకు కానివ్వండి, మున్సిపల్ కార్యాలయంలో కానివ్వండి, మనం అర్జీలు పెట్టుకున్నాం. ఇక్కడ ప్రక్రియ జరుగుతూ ఉన్నది. మరి పై ఆఫీసులలో ఆ యొక్క రేషన్ కార్డును అథరైజ్డ్ చేసుకోవడానికి 1000 2000 సమర్పించుకోవాల్సినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం ఈ విషయం పైన మాట్లాడితే అధికారులు ఏమాత్రం స్పందించలేడు. కాబట్టి ఈ యొక్క ఆగినటువంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే అథరైజ్డ్ చేసి ఎవరికైతే నిరుపేదలు ఉన్నారో వారందరికీ ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కామ్రేడ్
రెహమాన్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన ఏఐటీసీ.